మాతృదేవోభవ. ఒడిలో నన్మరణించు తల్లిని, ఒడిలో నన్మరణించు తల్లిని మహాయోగంబునంజోచుచున్ జడుపుంజంకును లేక, ఒడిలో నన్మరణించు తల్లిని మహాయోగంబునంజోచుచున్ జడుపుంజంకును లేక స్తోత్రముల వాచా వీచికారోచులన్ గుడిలో గంటలు మ్రోగినట్లు చదువన్. ఒడిలో నన్మరణించు తల్లిని మహాయోగంబునంజోచుచున్ ఒడిలో నన్మరణించు తల్లిని మహాయోగంబునంజోచుచున్ జడుపుంజంకును లేక స్తోత్రముల వాచా వీచికారోచులన్ గుడిలో గంటలు మ్రోగినట్లు చదువన్. గుండెల్ కొనారిల్ల కుండెడి ధైర్యం మది నీవు సంగినదియే ఈశాన దిగ్గామిని. గుండెల్ కునారిల్ల కుండెడి ధైర్యం మది నీవు సంగినదియే ఈశాన దిగ్గామిని. మనిషి ఎంత జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు అనేది కష్టాలు వచ్చినప్పుడు బయటపడుతుంది, సుఖాలు వచ్చినప్పుడు కాదు. సుఖం వచ్చినప్పుడు ప్రతివాడు జ్ఞానిలాగే కనబడతాడు. నాకు కాబట్టి వచ్చే నా జీవితంలో కష్టం అనేది తెలియదు, నేను ఏది పట్టుకున్నా బంగారమే అని మాట్లాడతాడు గర్వించి. కానీ వాడు జ్ఞాని కాదు, వాడు ధైర్యవంతుడు కాదు. కష్టం వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడగలిగిన వాడే నాయకుడు, జ్ఞాని. ఇప్పటి భాషలో చెప్పాలంటే హీరో. ఆపదలందు ధైర్యగుణము అన్నారు. ఏనుగు లక్ష్మణ కవి భర్తృహరి సుభాషితాల్లో చెబుతాడు. అందుకని జీవితంలో కొన్ని దుఃఖభరితమైన సన్నివేశాల్లో మనం ధైర్యంతో తట్టుకుని ఉండగలిగితే చరిత్రలో ఒక ఆదర్శ పురుషుడుగా మిగలగలుగుతాం. పెద్దవాళ్ళు 85 ఏళ్ళు దాటిన తర్వాత ఏ రోజైనా అనుమానంగానే ఉంటుంది. అందుకే మన సంప్రదాయంలో ఆ పెద్ద వయస్సులో చావు అనేది పెళ్లితో సమానం అన్నారు. ఇక దాని గురించి దుఃఖించొద్దన్నారు. పైగా గరుడ పురాణంలో ఉండే ఒక మాట మనం చెప్పుకోవలసింది, పెద్దవాళ్ళు చనిపోయినప్పుడు ఏడవద్దు, ఏడిస్తే వాళ్ళకి అశుభం అన్నారు, వాళ్ళకి సద్గతులు కలగవన్నారు. అలాగని నవ్వమని కాదు, గంభీరంగా ఉండు చాలు. ఇది జరుగుతుందని మాకు తెలుసు, ఎదుర్కొందుకు మేము సిద్ధంగా ఉన్నాం అంతే.
ఏడిస్తే అశుభం అన్నారు. కానీ మనలో చాలామంది ఇది తెలియక తెలిసినా కూడా మొహమాటానికి ఏడవకపోతే మనకి ప్రేమ లేదనుకుంటారేమో, ఎవడో అనుకోవడం కోసం ఏడుస్తామన్నమాట అని ఊహ తలడెళ్ళిపోయి శోకాలు పెట్టేసి శోకాండాలంటారు. ఇంకా ఇంత హడావుడు చేస్తారు, అదంతా చూసి అయిపోతుందామని పక్క వాళ్ళు వచ్చి ఊరుకోమని చెబితే అప్పటికి ఇవిడికి ప్రేమ ఉన్నట్టు లెక్క. ఇంకా తమిళనాడులో ఇంకా విచిత్రమైన ఆచారం ఉంది. ఎవరన్నా పోతే వాళ్ళ బదులు బయట వాళ్ళని డబ్బులు ఇచ్చి ఏడిపిస్తారు. అందుకే అరవై ఏడుపు అనే మాట వచ్చింది తెలుగులో. అరవేడుపు, అరవచాకిరి ఈ మాటలు ఎందుకు వచ్చాయంటే తమిళనాడు సంప్రదాయం అరవ వాళ్ళలో అరవేడుపు అంటారు. అంటే వీడి కోసం ఇంకెవడో ఏడుస్తాడు, ఓ బృందం వస్తారు, ఓ హరికథ బృందం, బుర్రకథ బృందంలాగా ఓ నలుగురు వస్తారు. ఆ పోయిన వాళ్ళు ఎవరండి, ఇక్కడ ఈవిడికి ఏమవుతారు ఆయనకి ఏమవుతారని కనుక్కుని ఆ బంధుత్వాలన్నీ కలిపేసి గంటకింత అని పుచ్చుకుని ఏడుస్తారు. ఉంది, ఇప్పటికీ ఉంది ఆ సంప్రదాయం కొన్ని కులాల్లో. వాళ్ళు పిలిపించి ఏడిపిస్తారు. వాళ్ళు ఎందుకు చేస్తారు అంటే అలాగే వాళ్ళ నమ్మకం ప్రకారం లోకో బెనరుచి కాబట్టి పోయిన వాడి గురించి ఎంతమంది ఏడిస్తే అంతగా స్వర్గం వస్తుందని చెప్పారు వాళ్ళకి. మరి ఆ ఏడుపు ఏదో వీళ్ళు ఏడవచ్చుగా, ఏడవలేరు, డబ్బులు ఉన్నాయి, అందుకని ఇంకోటికి ఇచ్చి ఏడిపిస్తారు. అవుట్ సోర్సింగ్ అంటారు దీన్ని. అందుకే మనకు తెలుగులో అరవేడుపు, అరవచాకిరి ఇలాంటి మాటలు వచ్చి అరవేడుపు అంటే వీడి ఏడుపు వీడు ఏడవకుండా ఇంకోటి కోసం వీడు ఏడవడం, ఏమిటి అరవేడుపు అంటారు. కానీ నిజానికి మన సంప్రదాయంలో, భారతీయ సంప్రదాయంలో పోయినప్పుడు దుఃఖపడ్డం అనేది ఏదో పచ్చికాయలు పగిలిపోతే, వయస్సులో ఉన్నవాళ్ళు వెళ్ళిపోతే ఏదో జరుగుతుంది తప్పదు, అప్పుడు ఎవరు సంతోషంగా సాగనంపలేరు. కానీ పెద్దవాళ్ళు వెళ్ళిపోతే ధైర్యంగా ఉండి సాగనంపమన్నారు. వాళ్ళకి ఆ స్థితి ఆధ్యాత్మికంగా మంచి స్తోత్రాలు చదువుతూ వాళ్ళ మనస్సును ప్రశాంతంగా ఉంచి మనం ప్రశాంతంగా ఉండి తులసి తీర్థం దగ్గర పెట్టుకుని రెండు గుక్కలు తాగించి దైవ స్తోత్రాలు, ముఖ్యంగా శివ సంబంధమైన స్తోత్రాలు ఎన్ని చదివితే అంత మంచిది ఆ సమయంలో. ఎందుకంటే జీవితం ముగిసేది లయం, ఆ లయం శివుడి యొక్క కార్యక్రమం. అందుకని శివానంద లహరి, సౌందర్య లహరి, కాళహస్తీశ్వర శతకం, దక్షిణామూర్తి స్తోత్రం, మనీషా పంచకం ఇలాంటివి చదివి సాగనంపే ధైర్యాన్ని ఇచ్చింది మా అమ్మ నాకు. ఒడిలో మరణించు తల్లిని మహాయోగంబునంజూచుచున్ జడుపుంజంకును లేక స్తోత్రముల వాచా వీచికారోచులన్ గుడిలో గంటలు మ్రోగినట్లు చదువన్ గుండెల్ కునారిల్ల కుండెడి ధైర్యం మది నీవు సంగినది ఏ ఈశాన దిగ్గామిని. ఆ రకంగా మనం పంపించగలిగితే పెద్దవాళ్ళని వాళ్ళు ఈశాన దిక్కులోనే ప్రయాణం చేస్తారు. ఈశానుడి యొక్క దిక్కు అంటే ఈశాన్యం. ఈశాన్యంలో దేవుణ్ణి పెట్టమంటారు. ఎందుకంటే ఈశాన్యంలో దేవుడు ఉన్నాడు, నువ్వు పెట్టక్కర్లేదు. ఇంకో చోట పెడితే ఆ పూజ ధ్యానము కుదరడం కంటే ఈశాన్యంలో పెడితే బాగా కుదురుతుంది. ఆగ్నేయంలో పెడితే కుదరదని ఏం లేదు. అసలు ఆ దిక్కులన్నీ పెట్టడం కంటే ఈ దిక్కుమాలిన మనస్సులో పెట్టడం చాలా ముఖ్యం దేవుణ్ణి.
ఈశాన్యంలో పెట్టమన్నారు. అందుకే అక్కడ పెడితే కాస్త బాగా కుదురుతుంది. ఇప్పుడు ఇంతమంది ఇక్కడ కూర్చున్నప్పుడు మాట్లాడడానికి నేను కూర్చుందుకు ఏ సమయం ఏ చోటు సరైంది, ఇది సరైంది. ఎందుకంటే ఇక్కడ కూర్చుంటే అందరూ కనపడతారు, నేను మీకు కనపడతాను, మీరు నాకు కనపడతారు. ఇక్కడే కూర్చోవాలా, అంతమంది అక్కడ కూర్చునగా మధ్యలో మీరు కూర్చుని మాట్లాడకూడదా, మీకు ప్రత్యేక సింహాసనం కావాలంటే మాట్లాడచ్చు. కానీ అందరూ మీరు కొందరు వెనక్కి తిరగాలి, కొందరు ముందుకు తిరగాలి, కొందరు లేచి వెళ్ళిపోతారు. ఏమిటి సంతాన్ని? ఈ సభకి సమావేశానికి వక్త కూర్చోవడానికి ఒక చోటు, శ్రోతలు కూర్చోవడానికి ఒక చోటు, దేవుడి బొమ్మకు ఒక చోటు పెట్టామా లేదా? అలాగా ఇంట్లో కూడా పూజకి ఒక స్థానం అంటూ ఉంటే దానికి తగిన ఏర్పాట్లేవో అక్కడ చేసుకుంటాం. అందుకని ఒక దిక్కు కేటాయించారు తప్ప మిగిలిన చోట్ల అనుగ్రహం రాదని ఏమి లేదు. సెంటిమెంట్ పెంచుకోవద్దు. అలాగే ఈశాన్యంలో బరువులు పెట్టద్దు అంటారు. ఎందుకు? ఏమిటి ఈశాన్యంలో ఏమైనా రెండు ధాన్యం బస్తాలు పెడితే శివుడు ఉండడు అక్కడ. ధాన్యం బస్తాలు పెడితే జరిగేది ఏమిటంటే ఎలకలు వస్తాయి, అవి పటపట పటపట పట కొరుకుతూ ఉంటాయి. ఇంక నువ్వు జపం ఏం చేస్తావు? పటపట సరిపోయింది. అక్కడి నుంచి ఎలకలు వచ్చాయే అని పిలుస్తూ ఉంటావు వాడిని. ఆవిడ వచ్చి అవన్నీ సరి చేస్తూ ఉండే ఇంక జపం ఎక్కడుంది? అందుకని ఈశాన్యంలో ఏ వస్తువులైనా పెట్టుకుంటే, తినుబండారాలు పెడితే వాటి కోసం కొన్ని జాగ్రత్తలు. సూట్ కేసులో బట్టలో పెట్టామనుకో, అవి తీసుకుందుకు ఎవరో వస్తారు, మాటి మాటికి తలుపులు తీస్తూ ఉంటారు. ఇంక నీకు జపం ఏమిటి సాగుతుంది? అందుకని ఈశాన్యంలో ఏమీ లేకుండా కాస్త ఖాళీగా ఉంటే ప్రశాంతంగా జపం చేసుకోవచ్చు. పైగా ఈశాన్యం దేవుడి దిక్కు. దేవుణ్ణి మనం చేరుకోవాలి అంటే ఉన్న బరువులు వదిలించుకోవాలి కానీ కొత్త బరువులు తగిలించుకోకూడదు. అందుకని ఈశాన్యంలో బరువులు పెట్టద్దు. వాస్తుశాస్త్రంలో ఉండే రహస్యమైన తత్వం ఈ తత్వం చెప్పకుండా కేవలం ఒకటే ఈశాన్యం ఇది నైరుతి ఇది అంటే ఊరికే ఆ సెంటిమెంట్ పెంచారు. అంచేత ఈశాన్య దిక్కులో మనం కూడా అంత్యదశలో ప్రయాణం చేయాలి అంటే ఉన్న బరువులు తగ్గించుకోవాలి. పర్వతారోహణ చేయిసో బరువులు ఒక్కొక్కటే దిగద్రోయునట్లు ఈ మోకము దాకమును విడుము మోక్షగిరిని ధ్వజ సుప్రతిష్టకై అని సాగర ఘోషలో ఓ పద్యం రాశాను నేను. పర్వతాన్ని ఎక్కుతున్నాము అంటే వాడిని ఎప్పుడైనా చూడండి, పర్వతారోహణ చేసేవాడు ఏమిటో ఒంటి నిండా సంచులు, డబ్బాలు, సీసాలు, ఏదో రస్కిన్ను ఏదో పెట్టుకుని జర్కిన్ను ఇవన్నీ పెట్టుకుని ఉంటాడు. క్రమంగా పైకి ఎక్కుతున్న కొద్దీ ఒక్కోటి కిందకు తోసేస్తాడు, బరువులు భరించలేడు ఇంకా, ఎందుకంటే ఊపిరాడదు. శిఖరారోహణ చేస్తున్న కొద్దీ ఒక్కొక్కటి తన మీద ఉన్న బరువులు కిందకు తోసేస్తాడు. అలాగ మోక్షం అనేది కూడా శిఖరారోహణ. మనం ఉన్న బరువులు వదిలించుకోవాలి. అంచేత వదిలించుకోవడం ఎలాగా, తగిలించుకున్నది వదిలించుకోవడం ఎలాగా, కొత్తగా తగులుకున్నది వదులుకోవడం ఎలాగా, అదంతా మనకి విరాట పర్వం చెబుతుంది.